Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రులను జిల్లా వైద్యాధికారులు అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించారు. నిబంధనలకు అనుగుణంగా ప్రైవేట్ ఆసుపత్రులు నిర్వహిస్తున్నారా లేదా అనే విషయంపై తనిఖీలు నిర్వహించినట్లు డిప్యూటీ డిఎంహెచ్ఓ తెలిపారు. ఆసుపత్రులలో రోగులకు అందిస్తున్న వైద్య సదుపాయాలపై ఆరా తీసినట్లు చెప్పారు. అనుమతుల తేదీ గడిచిపోయిన ఆసుపత్రులకు రెన్యువల్ చేసుకోవాలని, అసలు అనుమతులు లేని ఆసుపత్రులను వెంటనే అనుమతులు తీసుకోవాలని సూచించడం జరిగిందన్నారు. నిబంధనలు పాటించని ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆదేశానము మనం Mancherial మొత్తం జిల్లాలో అన్ని టౌన్లలో కూడా ఉమ్మడి ఒక 5 టీములు వేసేసి అన్ని హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్, మళ్ళీ ల్యాబ్స్ ఏదైతే కొత్తవి కానీ పాతవి కానీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళు రెన్యువల్ చేయని వాళ్ళు అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ వాళ్ళకు ఏదైతే ఎక్కడైనా తప్పులు ఉంటే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఎత్తు దీన్ని సరిదిద్దుకోమని, ఏదైతే రిజిస్ట్రేషన్ కానీ హాస్పిటల్స్ ఉన్నాయో రిజిస్ట్రేషన్ కానీ ల్యాబ్ టెస్ట్లు ల్యాబ్లు ఉన్నాయో వాటన్నిటి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే జిల్లా అధికారి ఆదేశానుసారం ఈ బెల్లంపల్లి టౌన్లో కూడా మేము ఈ యొక్క ఇన్స్పెక్షన్ ఈ రోజు స్టార్ట్ చేశామండి. మాకు ఒక టీం లాగా ఫామ్ చేశారు. Deputy DM&HO, local medical officer, ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, మా టీం అంతా కూడా పోయి అన్ని స్ట్రీట్ వాడ వాడ అన్నా తిరిగి ఏ హాస్పిటల్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా తిరిగి ఇన్స్పెక్షన్ చేసి జిల్లా అధికారి కూడా మాకు ఏమైతే వాళ్ళు ఒక చెక్ లిస్ట్ ఇచ్చారో ఆ చెక్ లిస్ట్ ప్రకారం దాన్ని ఫిలప్ చేసి.